నమస్కారం. మనం ఇవాళ శ్రీ Lakshmi అష్టోత్తర శతనామ స్తోత్రములోని రెండవ ధ్యాన శ్లోకము నేర్చుకుందాము. కమలే, కమలములంటే ప్రీతి కలిగిన దానా. లక్ష్మీదేవికి కమలములు పద్మములంటే చాలా ఇష్టంట. కమలాయతాక్షి, అక్షి అంటే ఏంటి? కన్నులు. అమ్మవారివి కన్నులు ఎలా ఉన్నాయట? కమలములలాగా ఉన్నాయట. కమలముల వంటి కన్నులు కలదానా. శ్రీ Vishnu హృత్ కమలవాసిని. ఎక్కడ ఉంటుందిట తల్లి మహాలక్ష్మి ఎప్పుడూ కూడాను? శ్రీ మహావిష్ణువు యొక్క హృదయము అనే కమలమునందు నివసించుదానా. విశ్వమాత, విశ్వానికంతటికీ తల్లి అన్నమాట మహాలక్ష్మి. అందుకని విశ్వమాత అని అంటారు. క్షీరోదజే, క్షీరసాగరము నుండి జన్మించిన దానా. పాల సముద్రము నుండి ఉద్భవించింది కదా మహాలక్ష్మి, అందుకని క్షీరోదజే అని అంటున్నారు. కమల కోమల గర్భగౌరి, కమల గర్భము వంటి కోమలమైన శరీరము కలదానా అంటే ఏమిటి? పద్మం ఏదైతే ఉందో కమలము, దాని లోపల, గర్భము అంటే దాని లోపల, పద్మము లోపల చాలా మెత్తగా కోమలంగా ఉంటుంది కదా, అలాంటి కోమలమైన శరీరముట మహాలక్ష్మిది. ఇంకా ఎలా ఉంటుంది ఆవిడ శరీరము? శ్వేతవర్ణంతో ఉంటుంది, అంటే తెల్లగా చాలా కోమలంగా ఆవిడ శరీరం ఉంటుందిట. మాతర్నమామి, ఓ మాత తల్లి, సదా నీకు నమస్కరించి, నమతాం శరణ్యే, నీకు ఎల్లప్పుడూ నమస్కరించి శరణు కోరుతున్నానమ్మా, శరణు వేడదను తల్లి. లక్ష్మీహి శ్రీ మహాలక్ష్మి ప్రసీద సతతం, సతతము నన్ను కరుణించుము. ఎల్లప్పుడూ తల్లి నీకు నమస్కరించి శరణు వేడుతున్నానమ్మా మహాలక్ష్మి, నన్ను ఎల్లప్పుడూ కూడా కరుణించమ్మా అని అంటున్నారనమాట. శ్లోకం మొత్తము చదువుదాము. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీః ప్రసీద సతతం నమతాం శరణ్యే.
కమలములంటే ఎంతో ఇష్టము కలిగిన దానా, కమలముల వంటి కన్నులు కలదానా, శ్రీ మహావిష్ణువు యొక్క హృదయ కమలమునందు ఎల్లప్పుడూ నివసించుదానా, విశ్వానికంతటికీ తల్లివి, క్షీరసాగరము నుండి ఉద్భవించిన దానా, కమల గర్భము వంటి కోమలమైన శరీరము కలదానా, తెల్లని శ్వేత వర్ణము కలదానా, ఓ మాతా, సదా నీకు నమస్కరించి శరణు వేడెదను. శ్రీ మహాలక్ష్మి సతతము ఎల్లప్పుడూ నన్ను కరుణించు తల్లి అని అంటున్నారన్నమాట. రేపు మనము ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామా స్తోత్రము చదివితే, పారాయణ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో ఆ ఫలశ్రుతిని నేర్చుకుందాము. నమస్కారం.